కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, ఉపాధి హామీ పనులు, రహదారుల నిర్మాణంలో అక్రమాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా వివరించారు.
ఉపాధి కూలి శ్రామికులకు బకాయిలను ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఉపాధి శ్రామికుల బకాయిలను కల్పించాలి.
ఇవ్వాలి.
రెండు వందల పని దినాలను కల్పించాలి.
కల్పించాలి.
రెండు వందల పని దినాలను ఇవ్వాలి.
కల్పించాలి.
దినసరి వేతనం ఏడు వందల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
దినసరి వేతనం ఏడు వందల రూపాయలు తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లు తక్షణమే.
ఇవ్వాలి.
మా ఓన్ ప్లేస్ లో మేము డ్రైన్ వేసుకోవాలా? మిగతా వాళ్ళకేమో పంచాయతీ బజార్లు, పంచాయతీ స్థలం ప్లస్ ఆ స్థలం కేటాయించింది కూడా మేమే.
ఈశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఉపాధి ఉపాధి శ్రామికులకు మరి రోజున రెండు నెలల నుంచి పనిచేసిన వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు వేతనాలను ఇవ్వకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఇవ్వకుండా ఇవ్వకుండా ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమాన్ని సంఘం పిలుపు ఇవ్వటం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన గుంటూరు జిల్లాలో తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మరి గుంటూరు జిల్లాలో ఉపాధి పనిచేసే శ్రామికులకు రెండు రెండు నెలలకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వాల్సి ఉండగా ఒక నాలుగు వారాలు ఇచ్చారు. ఇంకా ఎనిమిది వారాల డబ్బులు ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ మంజూరు చేయకపోవడం జరిగింది. మరి ఈ రోజున చూసినట్లయితే వేస మండు
పూర్ణచంద్రరావు, తాడికొండ మండలం తాడికొండ గ్రామం నుంచి నేను వచ్చాను ఇక్కడికి. స్పందన కార్యక్రమంలో నా కార్య నా పిటిషన్ పెట్టుకుందామని వచ్చానండి. ఏం జరిగిందంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఎండిఓ గారు మా పక్క గల రోడ్డుకి శాంక్షన్ చేశారు అమౌంట్. అమౌంట్ శాంక్షన్ చేసిన రోజు నేను వెళ్ళి అడిగాను ఆమెని, ఏమ్మా సిమెంట్ రోడ్డు చెదరలేదు, సిమెంట్ రోడ్డు మళ్ళీ వేయిస్తున్నారు మీరు, ఎందుకు వేయిస్తున్నారు అన్న. మా పనిచేసే వాళ్ళు కుర్రాళ్ళు, మా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కుర్రాళ్ళది ఆ రోడ్డు, అందుకని వేపిస్తున్నాను అన్నారు. సరే వేయించారు కానీ మెజర్మెంట్ తీసారా టాప్ టు బాటం అని చెప్పి అని అడిగాను. అడిగితే తీయాల్సిన అవసరం లేదంది. అదేమని అంటే మోడీ గారు వస్తున్నారు, నేను కార్యక్రమానికి వెళ్తున్నానని చెప్పారు. తర్వాత మళ్ళీ రోజు వెళ్ళి ఆ పిటిషన్ ఇచ్చా. ఇస్తే ఆమె ఏం చేసింది, సైన్ చేసి తర్వాత కలుస్తాను పూర్ణ గారు అంది. తర్వాత మళ్ళీ మూడు నాలుగు రోజులు సెలవు పెట్టారు, ఆఫీసు రావడం లేదు. వీళ్ళు ఈ రోపు డే అండ్ నైట్ road వేసేసారు. రోడ్డు వేసారు కానీ టాప్ టు బాటం కొలతలు లేవు.
ఓ చోట రెండున్నర పంచాయతీ వాళ్ళు వచ్చి కర్ర పెట్టి లాగటాకి లేదు.
నేను
అది కాక పైనుంచి రెండున్నర ఉంది, ఈ యువతలకి ఇంకొకళ్ళ దగ్గరకు వచ్చేసరికి మూడు మీటర్లు ఉంది, మా దగ్గరకు వచ్చేసి నాలుగు మీటర్లు ఉంది సార్. ఒక రీతిలో లేదు రోడ్డు అన్నది. అది అడిగాం, అడిగితే నన్నేమో నువ్వెవరవు బండబూతులు తిట్టారండి.
మీరు అడిగారా?
ఒక ఆడపిల్లని మాట్లాడాల్సిన మా ఒక ఆడపిల్లని మాట్లాడాల్సిన మాటలు కాదు, అదేమంటే లవడాగత్తె
అయ్యొద్దులేమ్మా చెప్పారండి, చెప్పారు అన్నారు.
పిచ్చి మాటలన్నీ మాట్లాడారు
ఎవరు వాళ్ళు? ఏ- ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు,
టీడీపీ,
మీరు?
మేము అదే.
మరి అయినా.
అయితే మా వారు కమ్యూనిస్ట్ అండి. అది
నేను సిపిఎంలో రైతు సంఘం సెక్రటరీని.
మా పిల్లలు తెలుగుదేశంలో తిరుగుతానే ఉంటారండి. అది ఇప్పుడు.
నక్కా ఆనందబాబు గారి దగ్గర ఉంటారు.
మీకేం కావాలి అడగ.